Welcome to G G L News.
Kurnool జిల్లా గోనెగండ్ల మండలం Vemgodu రైతు సేవా కేంద్రం తరలింపును నిరసిస్తూ రైతులు ఆందోళన. గ్రామంలో రైతు సేవా కేంద్రం ఏర్పాటు, వీఆర్ఓను నియమించాలని డిమాండ్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని Vemgodu గ్రామంలో ఉన్న రైతు సేవా కేంద్రంను పక్క గ్రామంకు తరలింపును నిరసిస్తూ గ్రామ రైతులు ఆందోళన చేపట్టారు. సుమారు ఏడు వందల కుటుంబాలు రైతులు వెంగోడులో ఉన్నామని, ఇక్కడ ఉన్న రైతు సేవా కేంద్రంను పక్క గ్రామం పుట్టపాశంకు తరలించారని, దీంతో మూడు కిలోమీటర్లు వెళ్లి యూరియా బస్తాలు తెచ్చుకోవడం భారంగా మారిందని, అలాగే గ్రామంలో రెగ్యులర్ వీఆర్ఓ కూడా లేకపోవడం, చిన్న సంతకం అవసరం ఉన్నా పక్క గ్రామానికి వెళ్లే పరిస్థితి నెలకొందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి Vemgodu గ్రామంలోనే రైతు సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేసి గ్రామానికి రెగ్యులర్ వీఆర్ఓను నియమించాలని రైతులు డిమాండ్ చేశారు.
Vemgodu గ్రామంలో రైతు సేవా కేంద్రాన్ని Vemgodu గ్రామంలో రైతు సేవా కేంద్రాన్ని We want justice. We want justice. We want justice. We want justice. వీఆర్ఓని Vemgodu గ్రామంలో రెగ్యులర్ వీఆర్ఓని.
నా పేరు మహబూబ్ బాషా, Vemgodu గ్రామం అది, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మా గ్రామంలో విఆర్ఓ సార్ని తొలగించినారు, రైతు భరోసా కేంద్రాన్ని తొలగించినారు, అసిస్టెంట్ ఇంజనీరింగ్ తొలగించినారు. ఈ మూడు మాకు పక్క గ్రామాలకు వెళ్ళి చేస్తున్న పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితిలో మా గ్రామంలో వచ్చేసి ఏడు వందల రైతు కుటుంబాలు ఉన్నాయి. మూడు వేల ఆరు మంది జనాభా కలిగిన గ్రామం ఇది. పదిహేడు వందల పద్దెనిమిది వందల దాదాపు ఎకరాలు ఉన్నాయి గ్రామంలో. ప్రతి పని కావాలంటే మాకు సచివాలయంకి వెళ్ళాల్సి వస్తుంది. అవి లేనందువల్ల మనం చాలా చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం కూడా దాన్ని. పర అందరూ ఏకమే అందరినీ మనం సాధించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. మెహబూబ్ బాషా.
మా గ్రామం నందు రైతు భరోసా కేంద్రం యథావిధిగా కొనసాగించాలి. గతంలో ఉన్నది ఉన్నదాన్ని తొలగించి ఇప్పుడు మేము చాలా రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నాం. యథావిధిగా రైతు భరోసా కేంద్రం కొనసాగించాలి.
అందరికీ నమస్కారం. Vemgodu గ్రామంలో ఒక ఈరిగ సంచికి రెండు కిలోమీటర్లు పోయి తెచ్చుకోవాలి. చేనుల పనులు వదిలిపెట్టాలి. అక్కడ వర్షం వస్తే ఈరిగ సంచి నానిపోతుంది. ఇత్తనంలో అడగడానికి పోతే ఒక్కొక్క రైతుకి పట్టించుకోవడం లేదు. ఇప్పుడు శనగ ఇత్తనం టైం అయిపోయింది. ఇత్తనాలు ఇప్పుడు వచ్చి మార్కెట్ నుండి వచ్చి అక్కడ చేరుతున్నాయి. ఆ ఇత్తనాలు టైం అయిపోయినాక ఎవరు తీసుకునగలరు? మాకు ముందే ఒక పది దినాలు ముందర వచ్చిందంటే మేము ఇత్తనం వేసుకుంటుంటాం కదా. మార్కెట్ రేటు ప్రకారం ఆరు వేల ఆరు వందలు పెట్టి కొన్నాం. ఇత్తనాలు పుంజుకున్నాక ఇత్తనాలు వస్తున్నాయి గవర్నమెంట్ సబ్సిడీలు. ఆ ఇత్తనాలు ఏం చేస్తారు వాళ్ళు సబ్సిడీ వచ్చినాక తీసుకొని ఎక్కడ పెట్టాలనుకుంటారు వాళ్ళు ఇత్తనాలు?
నా పేరు ఎం మునీర్ బాషా. మా గ్రామంలో రైతులమందరం కలిసి ఆందోళన చేపట్టడానికి గల కారణం, మా గ్రామం జనాభా పరంగా దాదాపు మూడు వేల ఆరు వందల మంది జనాభా కలిగి ఉంది. విస్తీర్ణ పరంగా రెండు వేల ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంది.
ఈ విస్ ఈ జనాభాలో దాదాపు ఏడు వందల మంది రైతు కుటుంబాలు మా గ్రామంలో ఉన్నారు. మా గ్రామంలో ముఖ్యంగా లేని వసతులు వేముగోడు రైతు సారీ రైతు సేవా కేంద్రము, రైతు సేవా కేంద్రం కావచ్చు, విఆర్ఓ గారు కావచ్చు, అసిస్టెంట్ ఇంజనీరింగ్ కావచ్చు, ఇవన్నీ లేక మా గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. కావున మేము ప్రభుత్వానికి కోరేది ఒకటే, మాకు మా గ్రామానికి రైతు సేవా కేంద్రాన్ని కల్పించండి, విఆర్ఓ గారిని కల్పించండి, అసిస్టెంట్ ఇంజనీర్ గారిని కల్పించండి.
ఎవరన్నా? ఏం పేరు మీ పేరు?
ఎం మునీర్ బాషా, వేముగోడు గ్రామం.
ఎవరు?